మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అసిస్టెంట్ ప్రొఫెసర్ కొలువుల కోసం దరఖాస్తు చేసుకునే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళా అభ్యర్థుల దరఖాస్తు రుసుములో లభించే రాయితీని ఢిల్లీ విశ్వవిద్యాలయం నిలిపివేసింది. ఈ చర్యను వివక్షపూరితమైనదిగా అభివర్ణిస్తూ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా అధ్యాపకులు డిమాండ్ చేశారు. ఈ మార్పు విద్యా ప్రపంచంలో తీవ్ర విమర్శలకు గురవుతున్నట్టుగా ఇండియా టుడే కథనం ద్వారా తెలిసింది. వివిధ మీడియా కథనాల ప్రకారం అధ్యాపకులు, విద్యావేత్తలు ఈ నిర్ణయాన్ని తగదని అన్నారు. జూన్ పదిన దౌలత్రామ్ కాలేజ్ ఒక సర్క్యులర్ను జారీ చేసింది. దాని ప్రకారం ప్రస్తుతం ఓపెన్ కేటగిరీ అభ్యర్థుల కోసం దరఖాస్తు రుసుమును రెండు వేల రూపాయల వరకు పెంచారు. ఈ రుసుము ఇంతకుముందు ఐదు వందల రూపాయలుగా ఉండేది, అంటే నాలుగు రెట్లు పెరిగింది. ఇతర వెనుకబడిన వర్గాలు, ఓబీసీ, ఆర్థిక పర బలహీన వర్గం, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థుల కోసం కూడా ఫీజును ఐదు వందల నుంచి పదిహేను వందలు పెంచారు. ఈ మార్పుల నేపథ్యంలో ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు దరఖాస్తు కోసం వెయ్యి రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇంతకు ముందు వీళ్ళు ఎటువంటి రుసుము చెల్లించాల్సి ఉండేది కాదు. దివ్యాంగుల అభ్యర్థుల కోసం సుమారు ఐదు వందలుగా నిర్ణయించారు. ఢిల్లీ విశ్వవిద్యాలయ అధ్యాపక సంఘం విశ్వవిద్యాలయ విద్యాపరమైన కార్యనిర్వాహక మండలి సభ్యులను ఈ నిర్ణయంలో జోక్యం చేసుకుని దీనిని వెనక్కు తీసుకోవాలని అధ్యాపకులు డిమాండ్ చేశారు. ఈ పెరుగుదల చాలా వివక్షపూరితంగా ఉందని, అంతేకాకుండా ఈ రకంగా దరఖాస్తు రుసుము పెంచడం అణగారిన వర్గాల నుంచి వచ్చే అభ్యర్థులపై ఆర్థిక భారం మోపుతుందని వాళ్ళు అభిప్రాయపడ్డారు. నిర్దేశిత రుసుము లేకుండా పంపిన దరఖాస్తులను అంగీకరించమని సర్కులర్లో స్పష్టం చేశారు. అంతేకాకుండా ఎటువంటి పరిస్థితుల్లోనైనా రుసుము వెనక్కు ఇవ్వడం జరగదని తెలియజేశారు. దరఖాస్తుదారులు ఆన్లైన్లో ఫామ్ నింపాల్సి ఉంటుందని, అవసరమైన అన్ని సర్టిఫికేట్లు, చెల్లింపులు ఆన్లైన్ మాధ్యమంగా పంపాల్సి ఉంటుందని పేర్కొన్నారు. డీయూ శాఖ ఫ్యాకల్టీ నియామకాల కోసం డీయూ శాఖ ఫ్యాకల్టీ డీయూ శాఖ ఫ్యాకల్టీ నియామకాల కోసం విశ్వవిద్యాలయమే డీయూ శాఖ ఫ్యాకల్టీ నియామకాల కోసం విశ్వవిద్యాలయమే ఉమ్మడి ప్రకటనను జారీ చేసింది. అయితే విశ్వవిద్యాలయ నియామకాలను అనుసరిస్తూ దౌలత్రామ్ లాంటి కొన్ని కళాశాలలు ఖాళీ పోస్టుల భర్తీ కోసం స్వతంత్రంగా జారీ చేయొచ్చు. తాజా విమర్శల మీద ఇప్పటి వరకు విశ్వవిద్యాలయ తరపున ఎటువంటి అధికారిక స్పందన రాలేదు. డీయూతో ముడిపడిన ప్రస్తుత ఇతర వివాదాలు. కొన్ని రోజుల క్రితం అండర్ గ్రాడ్యుయేట్లో ప్రవేశాల కోసం ఢిల్లీ విశ్వవిద్యాలయం విద్యార్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానించింది. అందులో ముస్లింను మాతృభాష రూపంలో సూచించారు. ఈ పొరపాటును సవరించాలని విజ్ఞప్తులు చేసిన విశ్వవిద్యాలయం స్పందించలేదు. దీంతో విమర్శలు తారాస్థాయికి చేరాయి. రాజ్యాంగ ఎనిమిదవ ప్రకరణలో ఒక గుర్తింపు పొందిన భాషగా ఉర్దూ ఉన్నప్పటికీ దరఖాస్తులో మాత్రం పేర్కొనబడలేదు. విశ్లేషకుల అభిప్రాయంలో భాషను, మతాన్ని సమాంతరంగా జోడించడం తప్పుదారి పట్టించే రాజ్యాంగ విరుద్ధమైన చర్య. ఇది కేవలం క్లరికల్ లోపం కాదు, ఇది తీవ్రమైన వివక్షపూరిత మతఛాందస మనస్తత్వానికి నిదర్శనంగా నిలుస్తుంది. అది ఒక పూర్తి సముదాయాన్ని కేవలం మత ప్రాతిపదికన గుర్తిస్తుంది. అంతేకాకుండా దాని భాషను, సాంస్కృతిక పరమైన ప్రాంతీయ గుర్తింపును కనుమరుగు చేస్తుంది. ముస్లిం అనేది ఎటువంటి భాష కాదు. ఆయా ప్రాంతాల్లో ఇతరులు మాట్లాడే భాషలను కూడా ముస్లింలు మాట్లాడతారు. ఎలా అంటే హిందీ, పంజాబీ, బెంగాలీ, మలయాళం, తమిళం లేదా ఉర్దూ మాట్లాడినట్లు అన్నమాట అని Delhi Teachers Front general secretary Abhadev Habib అన్నారు. ఢిల్లీ విశ్వవిద్యాలయ కార్యనిర్వాహక మండలి సభ్యులు డాక్టర్ మితురాజ్ దుసియా ఈ విషయంపై స్పందించి, ఢిల్లీ విశ్వవిద్యాలయం లాంటి ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ ఇటువంటి తప్పులు చేస్తోంది. ఇది చాలా ఆలోచించాల్సిన విషాదకరమైన విషయంగా చెప్పుకోవాలి. ఇటువంటి చర్యలను వెంటనే ఆపాలి. మనం భిన్నత్వంలో ఏకత్వాన్ని, బహుభాషా విధానాన్ని స్వీకరించాలి. అంతేకాకుండా నిత్యం గౌరవించాలి అన్నారు. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే, ఢిల్లీ విశ్వవిద్యాలయం జారీ చేసిన దరఖాస్తుల్లో గందరగోళం కేవలం ముస్లిం పదానికి మాత్రమే పరిమితం కాలేదు. దరఖాస్తులో నిర్దిష్టంగా బిహారీ, కూలీ, గ్రామీణం, మోచి, కమ్మరి లాంటి పదాలను కూడా భాషాకాలంలో ప్రస్తావించారు. కానీ ఇవేవి భాషలు కాదు, జాతి లేదా ప్రాంతం, వృత్తి, పని లాంటి వివరాలు వెల్లడించే పదాలు మాత్రమే. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో దరఖాస్తుకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ వైరల్ అయ్యాయి. దీంతో విద్యార్థులు, అధ్యాపకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వీటిని దరఖాస్తు నుంచి వెంటనే తొలగించాలని, క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ విమర్శలపై విశ్వవిద్యాలయ పరిపాలనా విభాగం స్పందిస్తూ మాతృభాష కాలంలో తప్పులు దొర్లాయని అంగీకరించింది. అయితే ఈ తప్పులు సవరించేందుకు చర్యలు తీసుకోకుండా కేవలం క్లరికల్ మిస్టేక్స్ అని చేతులు దులుపుకునే ప్రయత్నం చేసింది. ఈ తప్పును వెంటనే మార్చారని, అంతేకాకుండా భవిష్యత్తులో ఇటువంటి గందరగోళాలు తలెత్తకుండా తగు చర్యలు తీసుకుంటామని విశ్వవిద్యాలయ ప్రజా సంబంధాల అధికారి అనూప్ లెథర్ తెలియజేశారు. ఢిల్లీ విశ్వవిద్యాలయం ఇచ్చిన వివరణ మీద డీయూ హిందీ విభాగానికి చెందిన ప్రొఫెసర్ అపూర్వానంద్ వేదికగా స్పందించారు. ఎటువంటి సిగ్గు లేదు, ఎటువంటి క్షమాపణ లేదు. మీరు ఢిల్లీ విశ్వవిద్యాలయం లాంటి విశ్వవిద్యాలయంలో ఇటువంటి అజాగ్రత్తను సహిస్తారా? ఇవాళ రేపు సిగ్గు అనేది గడిచిన పాతకాలం నాటి మాటలా మారిపోయింది అని పేర్కొన్నారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.